నుగుల పోచంపల్లి, దర్గా తండా, మహబూబాబాద్ జిల్లా. గత 15 సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నాను. అటు వ్యవసాయం చేసుకుంటూ ఇటు ఆటో తోలుతూ జీవిస్తున్నాను. ఎందుకో పోయిన సంవత్సరం గడ్డి వేసిన పైన చల్ల చల్లగా గమ్యం చేర్పించిన జనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు గమ్యం చేర్పించే డ్రైవర్ లక్షణం. ఈ వడగాలికి తట్టుకోలేని పరిస్థితి. అందుకనే ఇట్లా చెట్ల మొక్కలు పైన పెట్టిన, లోపల నాలుగు ఫ్యాన్లు కూడా పెట్టిన కస్టమర్లకు, వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చల్ల చల్లగా గమ్యం చేర్పిస్తున్నాను. ఎక్కే వాళ్ళు చాలా మంచి ప్రయోగం చేసినావు, మరి ఇట్లా తతిమా డ్రైవర్లు కూడా చేయాలనుకుంటారు. అంత తతిమా డ్రైవర్లు కూడా చేయాలి, నీ లెక్క కూడా వాళ్ళు అట్లా చేయాలి అని వాళ్ళు కోరుకుంటూ చల్ల చల్లగా ఉంటుంది లోపల. ఇక హాస్పిటల్లో పోయినా కూడా ఫోన్ల ద్వారా పోతా, ఏమైనా కిరాయిలు ఉన్నా కూడా ఫోన్ల ద్వారా పోతున్నా. నా కోరిక ఏంటంటే జీవితం ఎప్పటికీ ఉండదు, ఎప్పుడు పోయేది తెలియదు. అందుకనే జనంలో ఒక మంచితనం అనేది నిలిచిపోవాలి. అలాంటి మహబూబాబాద్ డ్రైవరు, నుగుల పోచంపల్లి డ్రైవర్ అని కాస్త చల్ల చల్లగా జనాలకు గమ్యం చేర్పించిందని ఒక పేరు.